మియాపూర్ స్వచ్ఛ భారతి కన్వెన్షన్లో కాపు మున్నూరు కాపు మీడియా సమావేశం నిర్వహించారు. తెలంగాణ, ఆంధ్ర రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షులు చందు జనార్దన్ ఈ సమావేశం నిర్వహించారు. మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కొండా దేవయ్య పటేల్, రాష్ట్ర కాపు జేఏసీ ప్రధాన కార్యదర్శి రంగిశెట్టి మంగబాబు, మున్నూరు కాపు జర్నలిస్ట్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు కొత్త లక్ష్మణ్ పటేల్ ఆధ్వర్యంలో సంయుక్తంగా ఈ సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఆంధ్ర, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల నుండి పెద్ద ఎత్తున ప్రతినిధులు హాజరయ్యారు. ఈ సందర్భంగా 5,000 కోట్ల కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, తెలంగాణ రాష్ట్రంలో కులగణనలో మున్నూరు కాపులో జరిగిన అన్యాయంపై పోరాటం చేయాలని నిర్ణయించి ఉన్నాం. అలాగే మార్చి చివరి వారంలో ఆత్మగౌరవ సభను హైదరాబాద్లో నిర్వహించాలని, కాపులకు, మున్నూరు కాపులకు రాజకీయంగా, సామాజికంగా ఏ విధమైన ఇబ్బంది జరిగినా సమైక్యంగా ఎదుర్కొనేందుకు మేము సిద్ధంగా ఉన్నామన్నారు.
జై కాపు, జై మున్నూరు కాపు. నా పేరు బండి పద్మ, మున్నూరు కాపు రాష్ట్ర అధ్యక్షురాలు. మాపై జరుగుతున్న అన్యాయానికి తీవ్రంగా ఖండిస్తూ మొన్న మా పెద్దలందరూ ఎంపీ, ఎమ్మెల్యేలు, మాజీలు అందరం కలిసి మేము మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. మాకు జరిగిన అన్యాయానికి పెద్దలు కూడా ఆగ్రహం చెందుతూ ఈరోజు ఇది కూడా అధికార ప్రతినిధుల గురించి మేము మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. త్వరలోనే మేము 10 లక్షల మంది బహిరంగ సభ నిర్వహించాలని తీర్మానం చేసుకున్నాం. దాంట్లో బలంగా మా మహిళా శక్తులు పాల్గొంటారు. మహిళలను చిన్న చూపు చూస్తున్న ఈ ప్రభుత్వాన్ని కూడా ఇప్పుడు మరి మా మున్నూరు కాపులు ఎందుకు 9 మంది నుంచి ముగ్గురు ఉన్నారు ఎమ్మెల్యేలు, అందులో ఒక్కరికి కూడా బీసీ మినిస్టర్ కూడా ఇస్తందుకు వాళ్ళ మనసు రాలేదు. కాకుండా మళ్ళీ ఎన్నుపోటు పొడుస్తూ మున్నూరు కాపులు ఎదగొద్దనే ముందు జాగ్రత్తగా మాపై కక్షపూరితంగా చేస్తున్న ప్రభుత్వాన్ని వెంటనే బుద్ధి చెప్తాం. ఓటు బ్యాంకుగా వాడుకుంటున్న మా బీసీ కులాలన్నింటినీ తీవ్రంగా ఈరోజు నష్టం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి త్వరలోనే చెప్తాం మేము. గత ప్రభుత్వం ఏమో 18% చూపించి, 18 లక్షలు చూపించి 13% చూపించింది. ఈ ప్రభుత్వం ఏమో కనీసం 13% చూపిస్తూ 3 నుంచి 4 చూపించింది. అంటే మేము ఎప్పుడు కూడా 6% ఉన్న రెడ్డిలు వెళ్తున్నారు, 0% ఉన్న వెల్మల్ వేలిన్లనే ఒక పదం మా బీసీలలో వస్తుంది కాబట్టి దానికి మాకు 1% తక్కువ చూపించుదామనేసి 3%, 4% పెట్టిండు రేవంత్ రెడ్డి గారు. మీ తెలివి మేము చాలా గమనించాము. కానీ గత ప్రభుత్వాలు కూడా తెలివితేటలు చూపిస్తూ ఇప్పుడు ఎక్కడున్నారో త్వరలోనే కూడా మీరు కూడా అక్కడికే వెళ్ళేటందుకు తీవ్రంగా బీసీలు ఖండిస్తున్నారు. ఆ రోజు తెలంగాణ ఉద్యమానికి కూడా మా బీసీలను మేమేము ఆహుతైనాం తప్ప ఎక్కడ కూడా ఓసీలు కాలేదు, ఎక్కడ కూడా అగ్రకులాలు మాత్రం ఎక్కడ ఏం కాలేదు. ఈరోజు భారతదేశాన్ని కాపాడుతూ బార్డర్లు ఉన్నది కూడా బీసీలే. ఆ రోజు ఉద్యమాలల్లో పాల్గొని ఆహుతికి మన బలిదానం అయింది కూడా బీసీలే అని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. బీసీల జోలికొత్త తస్మా జాగ్రత్త. ఎక్కడ బీసీ కులగణాలు చేస్తున్నప్పుడు బీసీ మన కమిషనరు నిరంజన్ గారు ఉన్నారు, తను ఎందుకు ముందుకు పెట్టలేదు? బీసీ కులగణనకు ఎవరు చేస్తారు? బీసీల చేతిలో పెట్టాలి. ఎందుకు ఓసీలు చేస్తున్నారు? ఓసీలకు ఏం తెలుస్తుంది? ఎక్కడున్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి? ఏ చెట్టు కింద ఉండి కులగన చేస్తున్నాడు? ఏ ఒక్క కులగన చేయలేదండి. మీ కులంగన చేయాలంటే ప్రతి ఊర్లో ఒక సర్పంచ్ ఉంటాడు. సర్పంచ్కి ఒక ఊర్లో ఒక 500-600 మంది కుటుంబాలు మాత్రమే ఉంటాయి. 500-600 కుటుంబాలు ఎవరు ఎంతమంది ఉన్నారో నా సర్పంచ్ తెలుస్తుంది, ఉప సర్పంచ్ తెలుస్తుంది, వార్డు నెంబర్ తెలుస్తుంది. ఆ విధంగా చెయ్యండి. కంటి చూపు తెలియక మళ్ళీ రీసర్చ్ చేస్తాం, రీబర్న్ చేస్తాం, చంపేసిండ్లండి మమ్మల్ని. మా బీసీలను చంపి బొంద పెడుతున్నారు. అందులో మున్నూరు కాపు మీద బలంగా పెడుతున్నారు. ఎందుకంటే మున్నూరు కాపు జోలికి వస్తే ఊకోరని బీసీలను మొత్తం కలుపుతూ ముందు మున్నూరు కాపులను ఎదుర్కొంటాను దమ్ము ధైర్యం లేక ఈరోజు ఒక 20-30 లక్షల మంది మమ్మల్ని చంపేసిండు.
హైదరాబాద్లో మియాపూర్లో సత్యభారతి కన్వెన్షన్లో కాపు మున్నూరు కాపు ప్రతినిధుల సమావేశం జరిగింది. ప్రధానంగా రెండు రాష్ట్రాల్లో కాపు మున్నూరు కాపు వర్గాలు ఎదుర్కొంటున్న సమస్యలు, కాపుల మీద జరిగే దాడులు, వీటి మీద చర్చించడం జరిగింది. ఏదైతే తెలంగాణ ప్రాంతంలో కులగణన సర్వేలో పూర్తిగా తగ్గించిన పరిస్థితి ఉందో, ఆ నేపథ్యం ఉందో, కులం ఏ విధంగా ముందుకు పోవాలి, సంఘాలు ఏ విధంగా ముందుకు పోవాలనే దాంట్లో అయితే ఢిల్లీలో, అదేవిధంగా హైదరాబాద్లో ఇప్పటికే రెండు ముఖ్యమైన సమావేశాలు గతంలో జరిగినాయి. ఢిల్లీలో జరిగిన సమావేశాల్లో దాదాపుగా 4 రాష్ట్రాల నుంచి 10 మంది కాపు వర్గాలకు సంబంధించిన పార్లమెంట్ సభ్యులు 10 మంది పాల్గొనగా, గత వారం సికింద్రాబాద్లో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో అన్ని పార్టీల నుంచి ముఖ్య నేతలు, రాజకీయ నాయకులంతా పాల్గొనడం జరిగింది. పెద్దలు బండి సంజయ్ గారు, అదేవిధంగా లక్ష్మణ్ గారు, వద్దిరాజు రవిచంద్ర గారు, అదేవిధంగా గంగుల కమలాకర్ గారు లాంటి ముఖ్య నేతలంతా కూడా ఆ రోజు పాల్గొనటం, అదేవిధంగా ఆ రోజు మున్నూరు కాపు అపెక్స్ కమిటీ నాయకత్వం, అపెక్స్ కమిటీ నాయకత్వంతో పాటుగా తెలంగాణ మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడు కొండా దేవయ్య పటేల్ గారి అధ్యక్షతన జరిగిన సమావేశంలో రాబోయే కాలంలో ఎటువంటి కార్యాచరణ తీసుకోవాలి, ఏ విధంగా పోవాలని ఆ రోజు తీసుకున్న నిర్ణయం, తెలంగాణలో ఉన్న మున్నూరు కాపు సంఘాల కార్యాచరణ కమిటీ చైర్మన్గా ఆ రోజు కొండా దేవయ్య పటేల్ గారికి బాధ్యత అప్పగించి రాబోయే కాలంలో మార్చి నెలాఖరున 10 లక్షల మందితో హైదరాబాద్లో మున్నూరు కాపు మహాసభ లేదా గర్జన పేరు మీద కార్యాచరణతో 10 లక్షల మందితో మహాసభ ఏర్పాటు చేయాలని చెప్పి ఆ రోజు నిర్ణయం తీసుకోవటం, దానికి అనుబంధంగా ఈరోజు హైదరాబాద్లో మియాపూర్లో సత్యభారతి కన్వెన్షన్లో కాపు మున్నూరు కాపు ప్రతినిధుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రెండు రాష్ట్రాలకు సంబంధించిన సంఘ నాయకులు, ముఖ్య నేతలంతా కూడా ఈరోజు దాదాపుగా 750 మంది ప్రముఖులు, ముఖ్యులు పాల్గొనడం జరిగింది. ఈరోజు జరిగిన ఈ సమావేశంలో పెద్దలు బీజేపీ అగ్రనాయకులు రాజ్యసభ సభ్యులు డాక్టర్ కోవా లక్ష్మణ్ గారు, అదేవిధంగా బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ శాసన మండలి సభ్యులు తీన్మార్ మల్లన్న గారు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా వివిధ పార్టీలకు సంబంధించిన ప్రతినిధులు, ముఖ్య నాయకులు పాల్గొన్న ఈ కార్యక్రమంలో వివిధ సంఘాల యొక్క నాయకత్వం అంతా కూడా 750 మంది పాల్గొనడం జరిగింది. దీంట్లో ప్రధానంగా 3 తీర్మానాలు తీసుకోవడం జరిగింది. మొత్తంగా ఉన్న కాపు వర్గాలు కలిపి, కాపు మున్నూరు కాపు కలిపి ఒకే కులంగా హైదరాబాద్లో, తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో ముందుకు పోవాలని, అదేవిధంగా వివిధ వర్గాల్లో ఉన్న ముఖ్య నేతల మీద దాడులు కొనసాగుతూ ఉన్నాయి, వ్యాపారస్తుల మీద, అదేవిధంగా ఉద్యోగస్తుల మీద దాడులు కొనసాగుతూ ఉన్నాయి. ఈ దాడుల్ని ఖండిస్తూ మరొక తీర్మానం, అదేవిధంగా హైదరాబాద్లో జరగబోయే 10 లక్షల మంది సభ ఏదైతే ఉందో తప్పనిసరిగా పూర్తి స్థాయి విజయవంతం చేసి ముందుకు తీసుకెళ్లాలనే దాంట్లో మరొక తీర్మానం. మొత్తంగా ఈ 3 తీర్మానాలకు సంబంధించి బాధ్యత ఏదైతే తెలంగాణలో సంబంధించిన అన్ని సంఘాల నుంచి కార్యాచరణ జేఏసీగా చైర్మన్గా కొండదేవి పటేల్ గారికి అప్పగించడం జరిగిందో.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కాపు మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు కాపు మున్నూరు కాపుల ప్రతినిధుల సమావేశం మరి జేఏసీ అధ్యక్షులు చంద్ర జనార్దన్ గారు, మరి ప్రధాన కార్యదర్శి మంగబాబు గారు, జర్నలిస్ట్ ఫోరం మరి అధ్యక్షులు కొత్త లక్ష్మణ్ పటేల్ గారు, నేను మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కొండదేవయ్య పటేల్. ఈరోజు ఈ మా అందరి ఆధ్వర్యంలో కాపు మున్నూరు కాపుల ప్రతినిధుల సమావేశంలో ముఖ్యంగా సుమారు ఈరోజు ఒక 1000 మంది ప్రతినిధులందరూ హాజరైనారు. దీనికి ముఖ్య అతిథులుగా మరి డాక్టర్ కోవ లక్ష్మణ్ రాజ్యసభ సభ్యులు భారతీయ జనతా పార్టీ మరియు బీఆర్ఎస్ పార్టీ రాజ్యసభ సభ్యులు వజ్ర రవిచంద్ర గౌరవ అధ్యక్షులు, మరి తీన్మార్ మల్లన్న మన ఎమ్మెల్సీ గారు, మరి ఇంకా అన్ని రాష్ట్రాల నుంచి కూడా చాలామంది కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా ఒక తీర్మానం చేయడం జరిగింది. ఏదైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో మరి కాపులు మున్నూరు కాపులకు ఈరోజు ముఖ్యంగా తెలంగాణలో మున్నూరు కాపులకు కులగణన విషయంలో అన్యాయం జరిగిన దానిలో ఈరోజు గత ఏదైతే వాళ్ళు పర్సంటేజ్ రాష్ట్ర జనాభా 3.5% ఈరోజు మున్నూరు కాపులను చూపించినప్పటి నుంచి అందరూ కూడా మున్నూరు కాపులు దాని సపోర్టుగా కాపులందరూ ఈరోజు బగ్గుమంటున్నారు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు అందరి కలయికలో ఒక 10 లక్షల మంది పరేడ్ గ్రౌండ్లో ఒక పెద్ద ఆత్మగౌరవ బహిరంగ సభ ఏర్పాటు చేయాలని ఈరోజు ప్రతినిధుల సమావేశంలో కాపులు మున్నూరు కాపులందరూ కూడా ఈరోజు ఏకకంఠంతో ఈరోజు ఒక తీర్మానం చేశారు. మరి ఇదివరకు చంద్ర జనార్దన్ గారు చెప్పినట్టు ఢిల్లీలో అక్కడ ఒక సమావేశం ఏర్పడింది. ఈరోజు ఢిల్లీలో కూడా పార్లమెంట్లో మరి రాజ్యసభలో కూడా కాపులు సుమారు 29 రాష్ట్రాల్లో 12 పేర్లతో పిలవబడుతున్న 30 నుంచి 40 కోట్ల మంది, సుమారు 40 కోట్ల మంది ఈరోజు కాపులు ఉన్నారు. 105 మంది ఎంపీలు ఉన్నారు. మరి రాష్ట్రాలకు వచ్చే వరకు రాష్ట్రాల్లో ఉన్న పార్టీలన్నీ కాపులను, మున్నూరు కాపులను తొక్కివేయడం జరుగుతుంది. మరి ఎక్కువ ఈ తెలంగాణలో మున్నూరు కాపులకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఈరోజు అందరు సపోర్టుగా ఈరోజు ఒక పెద్ద బహిరంగ సభ, ఆత్మగౌరవ సభ నిర్వహించి మున్నూరు కాపుల బలము సత్తా చాటాలి. కాపులందరూ కూడా ఒక బలంగా ఉన్నాము ఈ తెలంగాణ రాష్ట్రంలో అని ఈరోజు అందరు ఏకకంఠంతో తీర్మానం చేశారు.
నా పేరు మంగబాబు. నేను General Secretary, Joint Action Committee Kapu. ఈ మా సోదరులు ఇద్దరు కొండ దేవయ్య గారు, చందు జనార్దన్ గారు చెప్పిన దాన్ని కొనసాగింపుగా నేను ఒక్క పాయింట్ చెప్పదలుచుకున్నాను. ఇవాళ ఈ మీటింగ్లో ఇది ఒక ప్రారంభం మాత్రమే. ఈ మీటింగ్లో నిర్ణయించిన కొన్ని నిర్ణయాల్ని మేము ముందుకు తీసుకెళ్ళడానికి ఒక కోఆర్డినేషన్ కమిటీ వేసుకోవాలని నిర్ణయించుకున్నాము. కాపు, మున్నూరు కాపులో ఉన్న వివిధ అసోసియేషన్స్ నుంచి వచ్చిన రిప్రజెంటేటివ్స్తో ఒక కోఆర్డినేషన్ కమిటీ చేయబోతున్నాము. ఆ కోఆర్డినేషన్ కమిటీ ఈ కార్యనిర్వహణ ఎలా చేయాలన్న దాని మీద ముందుకు తీసుకెళ్తుంది. మీరు అనుకుంటున్న ఈ బహిరంగ సభకు కూడా ఈ కార్యనిర్వహణ ఎలా చేయాలో కూడా ఈ కమిటీ నిర్ణయించుకొని ముందుకు తీసుకెళ్తుంది. దీన్ని అందరూ ఆమోదింపజేసుకొని ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటాం.